సుప్రీం కోర్టు యొక్క ఈ యొక్క జడ్జిమెంట్ ఫిఫ్టీ పర్సెంట్ సీమ ఏదైతే ఉందో అది దాటకూడదని ఈ మూడు విధిగా ఏ ప్రభుత్వమైనా ఇది అమలు చేయాలి. అప్పుడే ఆ రాష్ట్రంలో ఆ జనాభాకు అనుగుణంగా కులాల వారిగా లెక్కలు ఏమైనప్పటికీ కూడా అవన్నీ కూడా యాభై శాతం లోపలే సర్దాలని చెప్పి ఆయా రాష్ట్రాలకు రాజ్యాంగం కల్పించిన హక్కులైతే భ్రమలు కల్పించి మేము సాధించి తీరుతామని చెప్పి ఈ రకంగా అవగాహన రాహిత్యంతోనా లేదా కేవలం బీసీల మోసం చేయడం కోసమా బీసీ మేధావులు, బీసీ సంఘాలు కూడా నేను ఆలోచన చేయాల్సి కోరుతున్నాను. రెండవది, ఆగస్టు ముప్పై ఒకటిలో అసెంబ్లీ ఆమోదించిన బిల్లు గవర్నర్కు పంపారు. ఇటీవల సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానం మూడు మాసాల లోపల ఆ బిల్లులపైన గవర్నర్ గారు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఆ గడువు ముగియక ముందే నోటిఫికేషన్, ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇది చట్ట విరుద్ధమని తెలిసి కూడా ఈ విధమైనటువంటి గందరగోళాన్ని సృష్టించి ఎక్కడ కూడా ఈ ప్రభుత్వానికి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనేది ఎక్కడ వారి చిత్తశుద్ధి లేదనేది నేను అడుగుతున్నాను. ఇవాళ మీరు చేసిన సర్వే ద్వారా ఆ కులగణన వివరాలు పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెట్టలేదు? అభ్యంతరాలు, సూచనలు స్వీకరించడం ఎందుకు అంత గోప్యంగా పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది మీకు? మోరోవర్, మీరు చేసినటువంటి సర్వే ద్వారా ఎక్కడైనా ఆ కులగణనలో బీసీలకు సరైనటువంటి రాజకీయ ప్రాతినిధ్యం ఈ రాష్ట్రంలో కల్పించలేదని ఎందుకు నిరూపించలేకపోయారు? ఎందుకంత గోప్యంగా మీరు పెట్టారు? ఎక్కడైనా ఈ డేటా మీరు పబ్లిష్ చేశారా? పబ్లిక్ డొమైన్లో పెట్టారా? పలానా కులము వాళ్ళు ఇంతమంది మాత్రమే సర్పంచ్లు ఉన్నారు, ఇంతమంది మాత్రమే ఎంపీటీసీలు ఉన్నారు, అసలు ఎమ్మెల్యేలు లేరు ఈ కులంలో, కొన్ని కులాలు చట్టసభలో అడుగుపెట్టలేదు అని ఈ యొక్క వివరాలు గ్రామాల వారీగా, మండలాల వారీగా ఎందుకు మీరు దాన్ని పబ్లిష్ చేయలేకపోయారు? ఈ రోజు వరకు కూడా అసెంబ్లీలో కూడా బిల్లు ఆమోదం పొందే సందర్భంలో కూడా ఈ వివరాలు అటు అసెంబ్లీలో కానీ పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా ఇదంతా కూడా కేవలం మోసపూరితమైన చర్యల్లో భాగమే. ఆ యొక్క గ్రామ జనాభా, మండల జనాభా దృష్టిలో పెట్టుకొని రిజర్వేషన్ల యొక్క ప్రక్రియ కొనసాగాలి. నిన్న నేనుగా చెప్తుంది, ఇవాళ కోర్టు సంధించిన ప్రశ్నలు ఇవన్నీ కూడా why the government election commission has taken state as a unit, మొత్తం రాష్ట్రాన్ని ఒక యూనిట్గా ఎందుకు పరిగణించాల్సి వచ్చింది అని చెప్పితే విచిత్రం అంటే అనుభవజ్ఞైనటువంటి అభిషేక్ సింఘ్వి, మరి ఇక్కడ అడ్వకేట్ జనరల్ సమాధానం చెప్పలేకపోవడం, సమాచారం లేదని చెప్పడము, ప్రభుత్వం దగ్గర ఆ వివరాలు తెలుసుకుంటామని చెప్పడం అంటే ప్రభుత్వం తరఫు నుంచి వాదించే న్యాయవాదులకే ఆ వివరాలు తెలియకపోతే ఇవాళ తెలంగాణ సమాజాన్ని, బీసీలను ఏ రకంగా వంచిస్తున్నారో ఇది ఒక మచ్చుక మాత్రమే. గత లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ సున్నా సీట్లు సాధించి రాజకీయంగా కనుమరుగైతున్నటువంటి పార్టీ, గతంలో వారు కూడా ఏ రకంగా బీసీలను మోసం చేశారు. ఇవాళ వారికి బీసీల గురించి మొసలి కన్నీరు గారుస్తున్నారు. మీ చేతుల్లో ఉండే పార్టీ సంస్థాగత ఎన్నికల్లో కూడా మీరు ఒక బీసీని నియమించలేని బీఆర్ఎస్ పార్టీ, మీ చేతుల్లో ఉన్నటువంటి నామినేటెడ్ మంత్రి పదవులు ఇవ్వలేని బీఆర్ఎస్ పార్టీ, ఇవాళ మీరు మరి బీజేపీని విమర్శించడం దెయ్యాలు వేదాలు వెలిచినట్టుగా ఉన్నది. నేను ఇవాళ revanth reddy గారిని అడుగుతున్నాను, నీకు అంత ప్రేమ, నేను అంత చిత్తశుద్ధి మీకు బీసీల పట్ల ఉన్నట్టయితే బీసీ మేధావులు ఆలోచన చేయండి, బీసీ సంఘాలు మీరు ఈ ప్రభుత్వం యొక్క భ్రమలకు లోను కాకుండా హక్కుల కోసం, అధికారాల కోసం తప్పకుండా పోరాటం చేయండి. బీజేపీ పూర్తిగా మీకు అండగా ఉంటుంది.